హాయ్ అండి, welcome to SV cookings. మామూలుగా మనం పొట్లకాయతో చాలా రకాల వెరైటీస్ చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఇవాళ కాస్త కొత్తగా పొట్లకాయతో బజ్జీలు ప్రిపేర్ చేసుకుందామండి. ఇవి చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి రెసిపీ చూసే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళతో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక 2 పొట్లకాయలు తీసుకున్నానండి. ఇవి నాటువేం కాదండి, కొంచెం హైబ్రిడే అనమాట. మీకు నాటువి దొరికితే నాటుతైనా బజ్జీలు చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం ఏం డిఫరెంట్ ఉండదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొట్లకాయలో ఉన్న చెక్కునంతా కూడా తీసేసుకుని వాష్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా పొట్లకాయల చివర్ల కొంచెం అంచుల్ని నేను కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగ కొంచెం మందం వచ్చే విధంగా పొట్లకాయని చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. మరి లావుగా కట్ చేసుకోకుండా ఒక హాఫ్ ఇంచ్ మందం వచ్చేటట్టుగా వీటిని కట్ చేసుకోవాలి. ఇలా పొట్లకాయలన్నింటిని కూడా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకుని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చక్రాల మధ్యలో ఉన్న గింజలన్నింటినీ కూడా తీసేసుకొని వీటిని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలాగ అన్ని చక్రాల్లో ఉన్న గింజలన్నింటినీ శుభ్రం చేసుకొని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, అందులో 2 టేబుల్ స్పూన్ బియ్యపిండి, 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడిన సాల్ట్, పావు టీ స్పూన్ వంట సోడా, 1 టేబుల్ స్పూన్ వాముని ఈ విధంగా నలిపి యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం బజ్జీలకి పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా వచ్చేటట్టుగా వీటిని కలుపుకోవాలి. ఇక్కడ బ్యాటర్ మరి పలచగా ఉండకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలి. పిండి పలచనైతే మనము పొట్లకాయని ఇందులోకి డిప్ చేసినప్పుడు ఆ పొట్లకాయ అంతా కూడా ఇది పిండి అనేది సరిగా పట్టదనమాట. అందుకని చెప్పేసి పిండి మరి పలచగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా వచ్చేటట్టుగా కలుపుకోవాలి. బ్యాటర్ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత రెడీ చేసుకున్న పొట్లకాయలన్నింటినీ కూడా ఈ పిండిలోకి ఇలా డిప్ చేసుకొని ఆయిల్లోకి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి potlakay bajjiలు వేసుకుందాం. ఇవి వేగడానికి కూడా పెద్దగా టైం ఏం పట్టదండి, తొందరగానే వేగిపోతాయి ఇవి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత మరోవైపు కూడా తిప్పుకొని ఎర్రగా వేయించుకోవాలి.
ఎప్పుడు తినే స్నాక్స్ బోర్ కొట్టినప్పుడు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా పిల్లలకి డైలీ ఏదో ఒక వెజిటేబుల్ కానీ ఫ్రూట్ కానీ అలవాటు చేయాలండి, ఎందుకంటే వాళ్ళకి హెల్త్కి అనేది చాలా మంచిదన్నమాట. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఇవి రెండు వేగిపోయినాయి. ఇప్పుడు వీటినన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ఉండి పొట్లకాయ బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇది వేడి వేడిగా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు పొట్లకాయలతో కర్రీ కాకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.